వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతవే నమో నమః. ఓం గం గణపతవే నమో నమః. ఓం గం గణపతవే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా ఇష్టదైవమైన లలితమ్మకి, నా సద్గురువుకి పాదాభివందనములు. అమ్మవారి వైభవాన్ని చాటి చెప్పిన శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి, చాగంటి గారికి, జిఎల్ఎన్ శాస్త్రి గారికి నా సాష్టాంగ నమస్సుమాంజలి. రాజరాజార్చిత, అర్చిత పూజింపబడేది ఎవరితోని? రాజులకే రాజులు. ఎవరు వాళ్ళు? రాజులకే రాజులు అంటే ఇక్కడ ఎవరిని ఉద్దేశించి చెప్తుంది? మహారాజులు. ఇంకా సరే, రాజు ఒక దేశం సుభిక్షంగా ఉండాలంటే ఏం చేస్తాడు? యజ్ఞయా యజ్ఞయాగాదులు చేస్తాడు. అంటే సూర్య భగవానుణ్ణి, వరుణదేవుణ్ణి, వీళ్ళందరినీ, ఇంద్రుణ్ణి, వీళ్ళందరినీ సంతోషపెట్టాలని కదా. వీళ్ళు సంతోషపడిపోయి వీళ్ళకి కావాల్సిన కోరికలు ఇస్తారు. సో అంటే ఆ రాజులు ఏ రాజులకైతే ఎవరినైతే పూజిస్తారో వాళ్ళతోనే పూజింపబడేది. అంటే ఎవరితో? దేవతల చేత పూజింపబడేది అని అర్థం. రాజరాజార్చిత అంటే అర్థమైందా? రాజు అంటే ఎవరు? రెండు ఉండాలంట రాజుకి. ఒకటి జ్ఞానం, రెండోది రంజింపజేయాలి. రంజింప అంటే డాన్స్ వేయాలా? మరి మిమ్మల్ని ఆనందింపజేయాలి అంటే సుభిక్షంగా పెట్టాలి, మీకు ఆనందం వచ్చేలాంటి పనులు చేయాలి. ఇంకోటి జ్ఞానం అంటే ఏంటి అంటే వ్యాపకత్వం. జ్ఞానం అంటే ప్రకాశించాలి, తను చేసే పనులన్నీ జ్ఞా ప్రకాశించేలాగా ఉండాలి, ఆనందింపజేసేలాగా ఉండాలి. అలా చేసిన వాడు రాజు. హ అంతా అయిపోయింది కదా, హలో మనం హే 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 అయిపోయింది అంటే హా అయిపోయింది. ఇప్పుడు రకొచ్చాం, రకొచ్చాం. రాజ రాజార్చిత రాజ్ఞి. రాజ్ఞి అంటే రాణి, అంతే రాణి. ఇక్కడ ముందెక్కడొచ్చింది ఇలాంటి రాణి? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. మళ్ళీ ఇక్కడ రాజ్ఞి ఎందుకు? ఇక్కడంతా మనం భువనేశ్వరి దేవి గురించి మాట్లాడుకుంటున్నాం, ఆమె మంత్రబీజం గురించి, ఆమె గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడంతా ఆమెదే ఉంది, ఇదంతా హ్రీం ఈ మంత్రం ఈ బీజాక్షరం గురించి. కాబట్టి ఈ పద్నాలుగు భువనాలకి రాణి అని చెప్పడానికి అనమాట ఇక్కడ ఆ స్థితి చెప్పడానికి. ఒక్క మంత్రము పట్టుకుంటే మన జీవితాన్ని మారుస్తుందా? ఉన్నదంతా లోకం లోపలంతా ఏముంది, బ్రహ్మాండం పిండాండం అంతా తెలుస్తుందా? ఒప్పుకుంటారా? ఎలా? ఈ గుత్తి చదివితే పాపాలు పోతాయని నేను బాగా చెప్తున్నా కదా. ఫోన్ ఉందే, ఫోన్ ఉండిందా? లా ఇప్పుడు కూడా ఫోన్స్ ఉన్నాయి. లాస్ట్ పాతకాలంలో నోకియా ఫోన్ ఉండింది, ఐడియా ఉందా? ఇప్పుడు పెద్దవాళ్ళ దగ్గర ఎవరికైతే వాళ్ళకి పది నంబర్లు గుర్తుండవో వాళ్ళకి స్పీడ్ డైల్లో వన్ టూ త్రీ అని కొట్టిచ్చేసేవాళ్ళు. లేకపోతే మనకి వన్ కొట్టగానే వాళ్ళకి నంబర్ వెళ్ళిపోతుంది. ఒక్క నంబర్తో నువ్వు మనిషికి ఏకంగా కనెక్ట్ అయ్యి మాట్లాడగలిగినప్పుడు అందులో నిక్షిప్తం చేసావు. ఏం చేసావు? ఆ స్పీడ్ డైల్లో వన్లో ఏం చేసావు? వీళ్ళ ఫోన్ నంబర్ని యాడ్ చేసేసావు, నిక్షిప్తం చేసావు. ఇప్పుడు వన్ కొట్టగానే వాళ్ళకి వెళ్ళిపోతుంది. వన్ కొట్టగానే అమ్మకి ఫోన్, టూ కొట్టగానే నాన్నకి ఫోన్, త్రీ కొట్ట. మరి ఇక్కడ రా హా రా అని పట్టుకుంటే పాపాలు ఎందుకు పోవద్దు? ఎందుకు అంటే సైన్స్ స్పిరిచువాలిటీ ఎప్పుడు కనెక్టెడ్ అయ్యే ఉంటాయి, రెండు వేరు కాదు. మనం సైన్స్ని స్పిరిచువాలిటీతో మొత్తం స్టోరీ రూపంగా మంత్రాక్షరం అని బీజ ఇలా మొత్తం చెప్పాం. ఇంత మంచిగా చెప్పినది ఇంకేది లేదనమాట. అది మనకు తెలియాలి. మనం అదేదో వాళ్ళకి అర్థం కాకుండా చెప్తున్నారు, వీళ్ళకేం తెలీదు అనేది అనొద్దు. సో దానికి రిలేటెడ్గా ఎట్లా దానికి ఆన్సర్ ఇవ్వగలగాలి అనేది ఉండాలి. అది మా మనమే రోజు చేసుకుంటూ చేసుకుంటే ఆలోచనలు అవి ఎలా కలపాలి, ఏం చేయాలనేది కూడా అమ్మనే ఇచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న టెక్నాలజీతో కదా మనం మన స్పిరిచువాలిటీని బాగా ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు, అంతే కదా. ఇంత ఫోన్ పట్టుకొని కనిపించిన ఎవరితోనో నేను మాట్లాడగలిగినప్పుడు నేను కూడా ఒక మంత్రం పట్టుకొని ఏదో లోకంలో వెళ్ళొచ్చు కదా, నేను ఏదో చేయొచ్చు కదా. అవన్నీ వాళ్ళు చేశారు, చెప్పారు, నువ్వు నమ్మితే చెయ్యి. సో రమ్య, రమ్యలో రమ్, ఇప్పుడంతా ర వస్తుంది. రమ్ అంటే ఏంటి? ర అంటే అగ్నిబీజం, రమ్ అంటే ఆహ్లాదం, ఆనందం. సో ఆ మొత్తం మ్యా నిండిపోయి ఉందంట ఆహ్లాదం అంతా.
మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆనందంగా ఉండగలరా మ్యామ్? Twenty four hours ఎందుకు? మీది ఎవరైనా లాక్కున్నారా? కాదు కదా. మీ వస్తువేం కాదు కదా, మీ డబ్బేం కాదు కదా, మీ ఆనందం కదా. ఇంకోళ్ళు ఎలా లాక్కుంటారు?
మైండ్ స్టేబుల్ ఉంటుంది.
మైండ్ స్టేబుల్ ఉండదు. అంటే మీ ఆనందానికి తాళం చెవి ఇంకొకరికి ఇచ్చేశారనమాట, అంతేనా? మీది మీ దగ్గర లేదు, అంతా వాళ్ళకి ఇచ్చారు. నువ్వు ఇష్టన్నప్పుడు లాకేసుకో, నువ్వు ఇష్టన్నప్పుడు ది. అది కూడా మొత్తం వాళ్ళ చేతికి ఇచ్చి వాళ్ళని తిడతాం. ఇచ్చింది ఎవరు తాళం చెవి? మన ఇంటి తాళం చెవి ఇంకోటి పక్కోడికి ఇచ్చి వాడు దొంగతనం చేసుకొని పోయిన తర్వాత అంతా వాడిని తిడతామా? సో మన ఆనందం తాళం చెవి మనం ఇంకోళ్ళకి ఇవ్వొచ్చా? ఫస్ట్ ఇవ్వద్దు. ఇక్కడ కూడా ఎందుకు ఇది చెప్పానంటే, నా జీవితంలో సుఖపడ్డమే లేదు అంటాం. సుఖపడదలుచుకోవడం దలుచుకోకపోవడం అనేది నీలో ఉంది. దల్ తలుచుకోవడం, సుఖపడడం పడకపోవడం కాదు. సుఖపడదలుచుకోలేదు నువ్వు, అందుకే సుఖపడట్లేదు. అర్థమైందా? చిన్నది పెట్టాను, నువ్వు సుఖపడదలుచుకోలేదబ్బా కాబట్టి నువ్వు సుఖపడట్లేదు. అమ్మ అలా కాదు, ఇంకొకటి వదలదు. నువ్వు నన్ను సుఖపెట్టు బంగారం, ఈరోజు నాకు నువ్వు రోజు పూజ చేయి, లేకపోతే నేను అలుగుతా, నువ్వు చెయ్యి పర్లేదు, నువ్వు చెయ్యకపో పర్లేదు. అంటే ఆమె ప్రతి క్షణం ఆనందం అనమాట, ఆహ్లాదం. ఆమెకి ఎవరితో సంబంధం లేదు. ఆమె అంత ఆనందంగా ఉంది కాబట్టి ప్రతిరోజు సూర్యుడిని ఏమంటుంది, నువ్వు వెళ్ళు టైంకి వెళ్ళు. చంద్రుడిని అంటుంది, నువ్వు రెండు టైంకి వెళ్ళు. మీరు బాధలో ఉంటే ఉదయం లేచి వంట చేస్తారా? చేయరు కదా, చేయబుద్ధి అవ్వదు, కోపం వస్తుంది. అమ్మకారు అలా కోపం వస్తే ఇంక మనం అయినట్టే. అమ్మ ఆనందంగా ఉంది కాబట్టి అన్ని టైంకి చేస్తుంది. సో రమ్య అంటే ఏంటి? ఆనందం, అనుక్షణం ఆహ్లాదకరంగా ఉండేది రమ్య. ఎప్పుడైనా రమ్య పెట్టుకున్న వాళ్ళు పేరు బాధగా ఉంటే ఇది నీది కాదు నుదా అనాలి. ఓకే, రా వచ్చేసింది కదా. ఇప్పుడు ఎక్కడికి వచ్చాము? రాజీవ లోచన. రాజీవం అంటే పద్మములు, లోచనం అంటే కళ్ళు. ఎప్పుడైతే కళ్ళు వస్తాయో అది ఈకారం. యాక్చువల్లీ మీరు న్యాసం చేసినప్పుడు ఆ ఆ ఈకి ఒక్కొక్క దగ్గర మీ మొహంలోనే ఒక్కొక్క దగ్గర పెడతారు. అంటే అక్కడ దేవతామూర్తి ఉంటుందన్నమాట, దేవతాశక్తి ఉంటుంది. అలాగే కళ్ళ దగ్గర పెట్టినప్పుడు ఈ ఈ ఈకారం, హ ర ఈ. నేను ఇప్పుడు ఈ కారం దగ్గరకు వచ్చాను, ర అంతా అయిపోయింది, ఇప్పుడు ఈ కారం. సో చెప్ప దాచేశాడు, ఈ డైరెక్ట్గా చెప్పట్లేదు, లోచన కళ్ళల్లో పెట్టాడనమాట. అది రాజీవ లోచన, పద్మాలంటే కళ్ళు గలది. పద్మములతో ఎందుకు పో పోల్చారు? పద్మం ఏం చేస్తుంది?
విచ్చుకుంటుంది, వికసిస్తుంది. ఎప్పుడు? సూర్యుడు తెల్లవారైనప్పుడు. అంటే ఏమవుతుంది? వికసిస్తుందంటే ఏమవుతుంది? వెలుగుకి వికసిస్తుంది. అంటే కళ్ళు దేనికి సంకేతం? వెలుగుకి. వెలుగు వెలుగు వచ్చిందంటే మీకు ఏమవుతుంది? ఇంతకుముందు మీరు ఏదైతే పామని భయపడ్డారో అది తాడని తెలిసింది. అంటే మీకు ఏమొచ్చింది? కొంచెం జ్ఞానం వచ్చిందా? అంటే జ్ఞానం వస్తుంది, వెలుగు. సరేనా? మెలకువ, అది ఇంకో దానికి సంకేతం. సో అమ్మవారి కళ్ళు దీని అన్నిటికీ సంకేతం అన్నమాట. అంటే నీకు జ్ఞానం, ఎటువైపు జ్ఞానం? మెటీరియలిస్టిక్, భౌతికంగా అయినా తీసుకుంటే ఆమె వైపు తిరిగే జ్ఞానమైనా తీసుకో, మీరు ఏది తీసుకుంటే అది ఇస్తుంది. రంజని రమణి. రంజని అంటే రంజింపజేయడం. అది విన్నారు ఎప్పుడైనా పేరు? బాగా రంజింపజేస్తాడబ్బా వీడైతే అంటారు. రమి, ఇంకోటి రమణి, రమించడం. అలా అయినా తెలుసా? వీడు తనలో తానే రమిస్తాడు అంటారు. ఓకేనా? సరే. సో రంజని అంటే ఎప్పుడైతే మీ ఆనందం అంతా బయట ఉంటుందో, బయట వారిని ఆనందపరుస్తారో అది రంజని. లోపల ఎప్పుడైతే ఆనందపడుతూ ఉంటారో అది రమణి. కొంచెం ఇది చేసుకోండి. ఇప్పుడు మీకు మీకు మ్యూజిక్ బాగా తెలుసు, సరేనా? మీకు పాట పాట పాడడం తెలుసు కదా, ఓకే. పాట, ఇప్పుడు పాట అనేది మీకు తెలిసిన ఒక ఆర్ట్, ఒక విద్య. ఇప్పుడు ఇదే పాట మీరు బయట వాళ్ళ కోసం పాడుతున్నారు, కాన్సర్ట్స్కి వెళ్తున్నారు, మీరు జనాల్ని ఏం చేస్తున్నారు? రంజింపజేస్తున్నారు.
ఎంటర్టైన్మెంట్.
డన్. ఆనందం వస్తుందా? దానిలో కూడా వస్తుంది కదా, మీకు వస్తుంది, వాళ్ళకు వస్తుంది. మీకు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళకు కూడా ఆనందం వస్తుంది, ఏదో ఒక ఆనందం వస్తుంది. ఇప్పుడు ఇదే పాటని మీరు పూజ రూమ్లో కూర్చొని భజన చేస్తున్నారు, అప్పుడు మీరేం చేస్తారు? రమిస్తారు. ఆనందం ఇప్పుడు ఎక్కడికి వెళ్తోంది?
లోపల.
లోపల వైపు. అంటే ఆనందం ఎప్పుడైతే బయట వాళ్ళకి ఇస్తామో, బయట వైపుకి వెళ్తుందో అది రంజింప చేయడం. ఎప్పుడైతే అది లోపల వైపుకి ట్రావెల్ చేస్తుందో అది రమించడం, రమింపజేయడం. రాముడు ఏం చేస్తాడు ఈ నామంతో? ఇదే చేస్తాడు, మనల్ని రమింపజేస్తాడు. అంటే మనల్ని ఆనందపరుస్తాడు, మనల్ని ఆహ్లాదపరుస్తాడు. అందుకే ఏమంటాము? రామ్ సే బడా రామ్ కా నామ్. రస్యా, సరేనా? మేడం మీరు బాలేరు, మీకు మూడు బాలేదు, మీరు పాట పాడతారా? పాట పాడుతున్నారు కానీ మీరు కావాల్సిన ఏదైతే ఎక్సైట్మెంట్ వాళ్ళలో తీసుకురావాలనుకున్నారో తీసుకురావడం లెవెల్కి చేరుతారా? అంటే రంజింపజేయలేకపోతున్నారు. ఎందుకు? మీరు ఆనందంగా లేరని. మీరు ఆనందంగా లేరు, ఒకరోజు కూర్చొని భజన చేస్తున్నారు, లేరు ఆనందంగా, మీ మూడు ఎక్కడో ఉంది. రమిస్తారా?
రమించలేరు. ఇప్పుడు బయట ఆనందం లోపల ఆనందం రెండు మాట్లాడుకున్నాం కదా, ఓకే. ఇప్పుడు ఆ లోపల బయట ఎవరైతే ఏ ఫ్రిక్షన్ లేకుండా కదులుతూ ఉంటుందో ఆమె రస్యా. అంటే అర్థమైందా మీకు? ఆనందం ఎలా ఉండాలి? బయట వైపుకి లోపల వైపుకి, లోపల నుంచి బయట వైపుకి, బయట నుంచి లోపల వైపుకి, ఇటు అటు తేడా లేకుండా తిరుగుతూ ఉండాలి. ఎప్పుడైతే తిరుగుతూ ఉంటుందో అది రస్యా. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే మీరు ఆనందంగా ఉంటేనే ఆమెని పట్టగలరు. అందుకే చెప్తున్నా ఇది. ఇప్పుడు అదే చెప్పాం, ఆనందంగా లేకపోతే భజనలో కూడా దిగలేము, భజనలో దిగకపోతే ఆమె ఆనంద స్వరూపిణి కాబట్టి ఆమె అందదు. ఆమెను ఎలా పట్టాలి? ఆనందంతోనే. ఆనందం అంటే సరే ఇప్పుడు నేను చెప్తా, అందరూ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. హే లైట్ కనిపిస్తుంది, లైట్ కనిపిస్తుంది, చూడండి చూడండి. కళ్ళు తెరిచి కాదు, కళ్ళు మూసే చూడండి చూడండి చూడండి. ఎంతమందికి కనిపించింది? అంతే, మీరంతా ఎన్లైట్మెంట్ అయిపోయింది, ఇంకా మీకు ఏం అవసరం లేదు. రేపటి నుంచి మీకు అన్నం భోజనం ఏది పెట్టను. ఇప్పుడు కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి. ఇప్పుడు ఎంతమందికి వెలుగు ఉంది అని కనిపిస్తుంది? అందరికి కనిపిస్తుంది. అంటే మీరు కళ్ళు తెరిస్తే వెలుగు అయి కాంతి కదా, ఇది తెరిస్తేనే మీరు బయట ఉన్న కాంతిని చూడగలుగుతున్నారు. అంటే వెలుగుని వెలుగుతోనే చూడగలరు. ఇప్పుడు మీరు ఉదయము ఉదయం అయ్యింది, సూర్యుడు వచ్చాడు అనేది కళ్ళు తెరిస్తేనే కదా చూస్తాం. కళ్ళు తెరవకపోతే ఏడబోతాం? పైకి పోతాం.
కొంతమంది లేట్ లేస్తారమ్మా, వాళ్ళు ఏమన్నారు?
పర్లేదులే, సూర్యుడు అప్పటి వరకు ఉంటారు కదా, మరి సూర్యుడు పోయిన తర్వాత వేస్తారా ఏంది? రాత్రి పూట లేదు కదా. సో వెలుగుతోనే వెలుగుని చూడగలం. సో అమ్మని ఆనంద స్వరూపం కాబట్టి ఆమెను దేంతో పట్టాలి? ఆనందంతోనే. సో ఇప్పటి నుంచి మనం అందరం ఎలా ఉందాం? ఆనందంగా ఉందాం. డన్. మూడు వందల పన్నెండవ నామం రణత్ కింకిని మేఖల. రణత్ కింకిని మేఖల. రణత్ అంటే ఇది రణరంగం అంటాం కదా. రణం అంటే ఏంటి? ఎక్కడైతే బాగా సౌండ్లు వస్తాయి, మ్రోగుతూ ఉంటారు ధ్వనులు. కింకిని చిన్న చిన్న మనము దాన్ని పెట్టుకుంటాం కదా వడ్డానానికి, చిన్ని చిన్ని గజ్జలు, చుక్ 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 ముత్యాల సౌండ్ అవి వచ్చే మువ్వలు. మేఖల అంటే వడ్డానం అనమాట, సరేనా? లేకపోతే ఏమంటారు, మొలనూలు, వడ్ నడుము దగ్గర కట్టేది ఏదైనా కింద జారి జారిపోకుండా ఉండడానికి. ఇది ఏంటి ఇప్పుడు? ఇది ఇక్కడెందుకు చెప్పుకున్నాము రణత్కింకిని మేఖల అని? ఏం మాట్లాడాం ఇంతవరకు? ఇప్పుడు ఏమొచ్చింది? బీజాక్షరం హ్రీం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ హ్రీం అనే అక్షరం బయటికి రావాలి కదా, రావాలి. హ్రీం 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 చెప్తూ పోతే ఏమవుతుంది? అది ఒక మాలలాగా ఒక వరుసలాగా అవుతూ ఉంటుందా? అదే మీ వడ్డానం అనుకోండి, ఆ హ్రీం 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 ఏవైతే అంటున్నారో ఆ చిన్న ఆ అక్షరాలే అవే మీ మువ్వలు, సరేనా? సౌండ్ చేస్తాయి కదా మువ్వలు, అదే రణం. రణత్కింకిని మేఖల.
అంటే అర్థమైందా? అంటే మీరు మంత్రం చెప్పగా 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 ఏదవుతుందో ఇది అన్నమాట. రణత్కింకిణి మేఖల. మీరు మాట కూడా మొదట ఇక్కడే మొదలవుతుంది. పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని మీ మాట మొదలయ్యే స్థానం నాభి స్థానం అన్నమాట. మాటకి నాలుగు స్టేజులు ఉంటాయి, అందులో ఫస్ట్ స్టేజ్ నాభి నుంచే మొదలవుతుంది. అందుకే దానికి సూచికగానే పాతకాలంలో అమ్మవారికి కూడా వడ్డానం నాభి దగ్గరే కడతారు చూడండి, మువ్వలు పెట్టి, దానికి సంకేతంగానే. ఇలా నాభి స్థానంలో ఉన్న అమ్మవారు ఎవరు? కంచి కామాక్షి. రమ, రమ అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అమ్మ పంచకృత్యాలు ఏంటది? సృష్టి, స్థితి, లయ, తిరోధానం, అనుగ్రహం. అందులో స్థితిని మెయింటైన్ చేసే ఆమె రమ. సరేనా? రమ అంటే ఏంటి అంటే క్రీడించుట అంట. క్రీడించుట అంటే ఆట ఆడడం. ఈరోజు నీకు ఆడాలని లేదు, నీకు ఆనందంగా లేదు, నిన్నెవరో ఒక మాట అన్నారు, నువ్వు బాధ బాధపడ్డావు. ఇప్పుడు నిన్ను ఆడడానికి నేను పిలుస్తున్నా, నువ్వు వస్తావా? అరుస్తావు. సరే, మీరు వస్తారా మేడం ఆడడానికి? మీకు మూడ్ లేదు, వస్తారా? రారు. నువ్వు ఆడడానికి వస్తావా? ఎందుకు రావు? రావచ్చు కదా, రావా నువ్వు? అయ్యి అందరు రానంటారు, మరి నేను ఒక్కదాన్ని ఆడాలా? అంటే అర్థమైందా? ఇప్పుడు ఒక బాల్ వస్తుంది కొట్టాలంటే మీకు ఫస్ట్ అందులో ఉత్సాహం ఉండాలి, ఒక ఆనందం ఉండాలి, అప్పుడే కదా ఆట ఆడతాము. లేకపోతే డల్గా పోయి కూర్చుంటాం. అందుకే కూర్చోవద్దు, ఆడరా అంటాం. అమ్మకి ఈ లోకం మీద అంత ఆనందం ఆసక్తి ఉంది కాబట్టి ఆడుతుంది కదా. అంటే స్థితి స్థితి మెయింటైన్ చేస్తుంది కదా, అంటే క్రీడిస్తుంది, ఆడుతుంది కదా. ఒకడింట్లో దుఃఖం పెడుతుంది, ఒకడింట్లో సుఖం పెడుతుంది, అన్ని ఏది జరుగుతున్నా అన్నిటినీ చూస్తుంది. ఎవరు? ఎంపైర్ చూసినట్టు. అంటే ఆట ఆడుతుంది కదా, అదే రమ అంటే క్రీడిస్తుంది అని. అర్థమైందా? అవుతుందా? అమ్మయ్య. ఇప్పుడు ఆ హ్రీంలో నాదం దగ్గరకు వచ్చాం, ఆ వృత్తం దగ్గరికి. రాకేందు వదన, వదన అంటే ముఖం, అర్థమైంది కదా. రాకేందు, ఇందులో ఎవరు దాకున్నారు? ఇందు. ఇందు వదన మన్ ఇందు వదన పాటలు రావా? తర్వాత ఏదో ఉంటుంది కదా. అలా ఇందు అంటే ఇక్కడ ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? చంద్రుడు వచ్చాడు. ఓ సారీ, వినలేదా? ఆ చంద్రుడు ఎలా ఉంటాడు? పూర్ణిమ రోజు చంద్రుడు రౌండ్గా ఉంటాడు. అదే చెప్పేదన్నమాట. అమ్మవారు ఎలా ఉంటుంది? శ్రీచక్రంలో మధ్యలో బిందువులాగా ఉంటుంది. అదే చెప్పడం దీని అర్థం. రతి రూప రతిప్రియ. రతి అంటే ఆసక్తి, రతి రూప రతిప్రియ, ఆసక్తియే తన రూపం అంట, ఆసక్తి అంటే తనకి ప్రియం అంట. ఎట్ట చెప్తారు? రతి రూప, రతి అంటే ఏంటి? ఆసక్తి. ఇప్పుడు మీకు ఇప్పుడు నేను ఒకళ్ళని, సరే నాకు డాక్టర్ కావాలని ఉంది, ఈ పాపకి డాక్టర్ కావాలని లేదు అంటే నాకేముంది ఆసక్తి, ఈ పాపకి లేదు. నేను డాక్టర్ అయ్యా, తిను డాక్టర్ అయింది. ఇప్పుడు ఎక్కువ ఆనందం ఎవరికి? నాకు. తనకి వచ్చింది వచ్చింది సర్లే అంటే ఆ అనుభవ తృప్తి ఎవరికి ఎక్కువ ఉంది? నాకు. అదే మన్మధుడు. అంటే ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళకే ఆ అనుభవ తృప్తి, ఆనందం, కామం వాళ్ళకే కనిపిస్తుంది. అందుకే రతీదేవికి మాత్రమే మన్మధుడు కనిపిస్తాడు. ఆ స్టోరీ మొత్తానికి అల్లి తీసుకొచ్చింది అది చెప్పడానికే. సో మరి ఆ అమ్మకి సృష్టి చేయాలని ఆసక్తి లేకపోతే ఇంత మంచి సృష్టి చేయగలదా? ఆమె రతి రూపమే ఈ సృష్టి కదా. ఎందుకంటే శివుడు ఏమన్నాడు? ఉట్టి సంకల్పం, నాకు ఏకం అనేకం కావాలనుంది అని జస్ట్ చిన్న కోరిక అన్నాడు. ఆ కోరికకు ఆమెకు ఆసక్తి చేరింది కాబట్టే ఇంత పెద్ద సృష్టి జరిగింది కదా, ఇన్ని భువనాలు వెలిశాయి కదా. కాబట్టి ఇప్పుడు ఇదంతా ప్రపంచం, ఈ సృష్టి ఏంటి? ఆమె రూపమే కదా, ఆమె ఆసక్తితో నిండిన రూపమే కదా. రతి రూప అయ్యిందా? అయ్యిందా? రతిప్రియ. రతిప్రియ అంటే ఏంటి? ఆసక్తి ఎందు ప్రీతి గలది. ఆసక్తి ఎందు, ఇదేంటి? ఆమెనే ఆసక్తి రూపము, మళ్ళీ ఆసక్తి ఎందు ప్రీతి గలది. ఇప్పుడు ఇక్కడ ఎలా చెప్పాలి మరి?
రెండు అంటే ఆసక్తి.
అమ్మయ్యా. సో మొత్తానికి మనం హ్రీంకారం మొత్తం చెప్పేసుకున్నాం. మరి ఒక పని చేసిన తర్వాత ఏదైనా చెప్తే మాకేంటి అని క్వశ్చన్ రావాలా? అంటే ఉపాసన ఫలాలు, ఫలశ్రుతి ఏమి? రక్షాకరి రాక్షసగ్ని. రక్షాకరి మళ్ళీ ఆకారం, రక్ష అంటే రక్షనే ఆకారంగా కలది, రక్షిస్తుంది. ఇంకోటి రాక్షసగ్ని అంటే రాక్షసులు మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని తొలగిస్తుంది. ఇదెలా నేను చెప్తా. హా, రెండు ఆమెనే చేస్తుంది. ఎలా అంటే కోడిగుడ్డు తెలుసా అందరికీ? కోడిగుడ్డు తినలే కానీ కోడిగుడ్డు చూ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు కోడిగుడ్డు ఉందా? కోడిగుడ్డు పెంక అమ్మ గుడ్ కోడి ఇంకా ఫామ్ అవ్వకపోతే పగలగొట్టేసింది అనుకో, ఆ పెంకు కోడి బయటకు వస్తుందా? రాదు. అంటే ఆ పెంకు ఉండే వరకు కాపాడుతుంది, ఎందుకంటే అది చాలా అవసరం ఆ చిన్న కోడి పిల్ల బయటికి రావడానికి. అక్కడ రక్షాకరి. ఇప్పుడు టైం వచ్చింది, కోడి కోడిగుడ్డు నుంచి ఆ కోడి పిల్ల బయటికి రావాలి. అప్పుడు ఏం చేస్తుంది? ఆ పెంకు పగలే దానికి కూడా ఆమెనే ఏదో ఒకటి సిద్ధం చేయిస్తుంది, ఎవరితో అయినా పగలగొట్టిస్తుంది అది. అప్పుడు రాక్షసగ్ని.
ఎంతవరకు ఉండాలో నీకు అంతవరకు ఉండాలి. నీకు అవసరం లేనప్పుడు అది నేనే తీసేస్తా. ఉండాలి అన్నప్పుడు నీకు ప్రొటెక్షన్ నేనే, తీసేయాలన్నప్పుడు ఆ విఘ్నాన్ని తొలగించేది. ఇంకొకటి చెప్తా, ఇలాగే ఎలా ఉంటుంది అహంకారం. మీరు బయట లోకంలో బతకాలంటే అహంకారం ఉండాలి, నేను చేస్తా నేను అనేది ఉండాలి, అది రక్షాకరి. ఎప్పుడైతే ఇంకా ఆమెలో కలిసిపోవాలి అని అనుకుంటున్నారో మీ అహంకారాన్ని పగలగొట్టేస్తుంది, అప్పుడు తనలో కలిపేసుకుంటుంది, అది రాక్షసగ్ని. అంతే కదా. ఇప్పుడు మనం స్విమ్మింగ్ పూల్లో సంవత్సరం ఉన్న సంవత్సరం పిల్లాన్ని తోస్తామా? పో నాన్న పో, స్విమ్మింగ్ చేయి స్విమ్మింగ్ చేయి స్విమ్మింగ్ చేయి స్విమ్మింగ్ చేయి అని. అంటే అక్కడ ఏంటి అమ్మవారు రక్షాకరి. అదే ఆరేళ్ళు వస్తే వాడు ఓ నాన్న వద్దు తడ, అక్కడ రాక్షసగ్ని. చప్పట్లు కొట్టండి గట్టిగా, సూపర్. రామా రామా అంటే రామ అంటే ఎవరైతే మనల్ని రమిస్తూ ఉంటే మనల్ని ఆనందానికి లోను చేస్తాడో అదే రామా. నిత్యానందం అంటే అన్ని సులక్షణాలు సలక్షణాలు మంచి లక్షణాలన్నీ ఏవైతే ఉండాలో అవన్నీ ఉండాల్సిన రూపం. ఇంకొకటి నిత్యానందం. ఇప్పుడు రామాని విడదీద్దాం, సరేనా? ర మ, ర అంటే ఏంటి? అగ్నిబీజం. అగ్ని ఏం చేస్తుంది? ఇప్పుడు మీరు హోలీ రోజు దహనం దహనం చేస్తారు కదా, అంటే అవసరం లేనివి ఏదైతే వెళ్ళిపోవాలో దాన్ని అన్నిటినీ దహించేస్తాం. అంటే ఏవైనా కలుషాలు కష్ కల్మషాలు ఇవన్నీ ఉంటే వాటిని దహించేస్తుంది అగ్ని. అన్నీ అగ్నితో పోవు, కొన్నిటిని ఏం చేయాలి? మలినాలు అంటారు. వాళ్ళని ఏం చేయాలి? నీళ్ళు నీళ్ళు వేయాలి వాళ్ళ మీద. అగ్ని వేస్తే అగ్గేస్తే పోవు, మలినాలని నీళ్ళేస్తే తొడవాలి. అదే మ అంటే మనకి రెండు రకాల దోషాలు ఉంటాయి. ఒకటి కల్మషం ఉండొచ్చు, రెండు మలినాలు. ఈ రెండింటిని కల్మషాలు లోపల నుంచి ఉంటాయి, మలినాలు బయటికి కనిపించవచ్చు కొన్ని. అవన్నిటినీ కూడా తీసేసి మనల్ని తనలాంటి నిత్యానంద స్థితికి చేకూర్చేదే రామా. బాగుందా? ఆమె అమ్మవారు వచ్చినప్పుడు అయ్యవారు లేకుండా అమ్మవారు ఎక్కడైనా ఆగుతుందా? ఇప్పుడు రావాలి కదా శివశక్తేకం అనమాట ఈ రెండు నామాలు. రమణ లంపట, రమణం అంటే చెప్పాం ఏంటి ఇప్పుడు ఆనందం, ఎవరైతే ఆనందిస్తూ ఉంటారో రమిస్తూ ఉంటారో. లంపటం, అలాంటి వారు లంపటం అంటే నీకు లంపటం ఎక్కువ రా అంటాం. లంపటం అంటే ఎప్పుడు వాళ్ళతోనే ఉండాలి అని సన్నిహితంగా. ఇలా అంత అమ్మవారు సన్నిహితంగా ఉండేది ఎవరితోని? అయ్యవారితో. ఎప్పుడు ఎవరి గురించి ఆలోచిస్తుంది? అయ్యవారి గురించి. రమణ లంపట అయ్యిందా? అయ్యింది కదా.
సో ఆవిడ మళ్ళీ ఇక్కడ రమణ అంటే భర్త కూడా, రమణ అంటేనే భర్త. అలా ఇంకొకటి ఉంటుంది వల్లభ, వల్లభ అంటే కూడా భర్త. భర్త వైపు లంపట, రమణం ఆనందం వైపు లంపట, రెండు రకాలుగా కూడా సరిపోతుంది. ఇది అర్ధనారీషత, అర్ధనారీషత్వ అంటే ఏమంటారు మన శివశక్తైక రూపిణి అంటాం కదా, ఆ శివశక్తైక రూపిణికి నామం సరిపోతుంది. రెండు నామాలు రామ రమణ లంపట. ఓం శ్రీమాత్రే నమః.